M news కు స్వాగతం. మండపేట పట్టణం సైదులపేటలో వెంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తుల సహకారంతో 9వ రోజు సాయంత్రం ఆలయ ధర్మకర్త కడియాల సత్యనారాయణ కుమారుడు కడియాల గోవిందరాజు వెంకటలక్ష్మి పర్యవేక్షణలో చివరి రోజు అర్చకులు కోడూరి రమేష్ శర్మ పౌరోహిత్యంలో అమ్మవారికి విశేష పూజలు, కుంకుమ పూజలు నిర్వహించారు. భక్తుల సమక్షంలో కన్నుల పండగగా శమి పూజ నిర్వహించారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.